నమస్కారం. అసలు యోగం అంటే ఏమిటి? కొందరు యోగం అంటే ఈ ప్రపంచంలో అన్ని పనులు మానేసి కళ్ళు మూసుకుని జపం చేసుకోవడమే అనుకుంటారు. అసలు యోగం అంటే సైన్స్ దృష్టితో యోగాన్ని పరిశోధించిన విదేశీ డాక్టర్లు సహితం ఆధునిక దేశాలైనటువంటి జర్మనీ, ఇంగ్లాండ్, అమెరికా వంటి దేశాల్లో కూడా అక్కడి డాక్టర్లు, వైద్యులు యోగాలో శిక్షణ తరగతులు పెట్టి శిక్షణ పొందుతున్నారంటే యోగాన్ని రోగ నివారణకు, రోగ నిర్ణయానికి, ఇంకా మానసిక రోగాలైన డిప్రెషన్, హిస్టీరియా, మతిమరుపు, పిల్లలలో బుద్ధిమాంద్యం, పెద్దలలో భయాల నివారణకే మానవజాతి గల ఏకైక వరంగా యోగాన్ని స్వీకరించి సైన్సుగా అంగీకరించారంటే ఆశ్చర్యం వేస్తుంది. అందుకే యోగం అంటే ఏమిటో కొంచెమైనా తెలుసుకుందాం. ఈ విశాల విశ్వంలో గ్రహగోళాలు, సూర్య కుటుంబం, నక్షత్రాలు, గ్యాలక్సీ అనేకం ఉన్నాయి కదా. వీటన్నింటినీ ఒక కంటికి కనిపించని అదృశ్య శక్తి కంట్రోల్ చేసి క్రమబద్ధంగా నడిపిస్తున్నది. ప్రపంచాన్ని కంట్రోల్ చేసే ఒక కంప్యూటర్ పరికరం వలె విశ్వాన్ని నడిపిస్తుంది, పరిపాలిస్తూ కరెంటు వంటి ఆసక్తి దీనిని ఒక విశ్వవ్యాప్తమైన మానసిక శక్తి, జడ సృష్టి, చైతన్య సృష్టి అంటే నిర్జీవ పదార్థాలైన రాళ్ళు, ఖనిజాలు, లోహాలు, పర్వతాలు మొదలైన వాటికి భిన్నమైనటువంటి ఆలోచనలు, సుఖదుఖాలు, విజ్ఞానం, ధర్మాధర్మాలు, వివేకం కలిగి ఉన్న మనలోని ఈ ప్రాణం పదార్థం జడమైంది. అంటే తనను తాను గుర్తించి తన ఉనికిని తాను తెలియనట్టి నిద్రాణమైన సృష్టి పదార్థ సృష్టి. కానీ మనలో బతికి ఉన్నవాడికి చనిపోయిన శవానికి ఈ పదార్థ సృష్టి సమానమే. కానీ మరణించిన వాడిలో బయటికి వెళ్ళిపోయేది మాత్రం మనల్ని జీవించి ఉండేలా చేసేది ఈ ప్రాణశక్తి.
ఒక చైతన్యమైన జీవిస్తూ ఉండే ప్రాణశక్తి. ఈ ప్రాణశక్తిని మన ఊపిరి ద్వారా మన శ్వాసక్రియను క్రమబద్ధం చేసి మనసుతో పాటు ప్రాణాన్ని లయబద్ధం చేసి ప్రాణాయామ ప్రక్రియ ద్వారా మనలో జీవించి ఉన్న తాను అన్న బయట పదార్థమయ జడ సృష్టి వేరు, సజీవమైన ప్రాణశక్తి వేరు. ఈ ప్రాణాన్ని సైన్సు తయారు చేయలేదు. అసలు ఆ మాటకు వస్తే ఈ విశ్వవ్యాప్తమైన ప్రాణశక్తి మన శరీరాన్ని సజీవంగా ఉంచి బ్రతికి ఉండేలా చూస్తుంది. ప్రతి క్షణం గుండె కొట్టుకోవడం ద్వారా మనల్ని బతికించి ఉంచుతుంది. అంతేకాదు, ఇదే ప్రాణశక్తి మనం తల్లి గర్భంలోంచి పుట్టగానే పురిటిలోనే ఆకలి రూపంలో ఆహారాన్ని జీర్ణం చేసి మన తల్లి కూడా మనల్ని బ్రతికించి ఉంచలేని విధంగా అప్పుడే పుట్టిన ప్రాణిని ఆహారం ద్వారా, ఆకలి ద్వారా బ్రతికించి ఉంచుతుంది. మన ప్రయత్నం లేకుండానే జరిగే అనేక జీవన ప్రక్రియలు అంటే శ్వాస, ఊపిరి పీల్చడం, గుండె కొట్టుకోవడం, మలమూత్ర విసర్జన, ఆకలి, నిద్ర, మెలకువ, మృత్యువు, జననము, సెక్స్ ఒక కాలచక్రంలో మనిషిని కట్టివేసి గానుగు చక్రంలాగా ఈ యొక్క జీవితాన్ని తిప్పుతుంది. అదృశ్య శక్తి కంటికి కనిపించకుండా ఈ విశాల విశ్వమంతా వ్యాపించి ఉంది. బయటికి కనిపించే బ్రహ్మాండంలో సూర్య, గురు, అంగారక గ్రహాల గోళాలు క్రమబద్ధంగా తిప్పుతూ అనంతకోటి నక్షత్ర మండలాన్ని నిత్యం సృష్టించి పోషిస్తూ ఏది విశ్వాన్ని నడిపిస్తుందో ఆ శక్తే నిజంగా మనలోని తానుగా మనస్సు రూపంలో, జీవుడి రూపంలో, ప్రాణం రూపంలో, శరీరానికి రక్త ప్రసరణలోను జీర్ణ ప్రక్రియ వంటి అనేక ప్రాణ కర్మలనే పనులను నిర్వహింపచేస్తుంది. ఈ ప్రధాన శక్తిని తెలుసుకోవడానికి టెలిస్కోపులు, సైన్స్ పరికరాలు, అణుబాంబులు, రాకెట్లు పనిచేయవు.
Culture.
Science అందుకోలేదు. అగాధమైన లోతులకు వెళ్ళి మన పుట్టుకనిచ్చిన ఈ విశ్వాన్ని పుట్టించిన ప్రధాన భగవత్ శక్తిని ప్రత్యక్షంగా అర్థం చేసుకుని దర్శించి ఒక సైన్స్ వంటి శిక్షనే యోగశాస్త్రం.
Taste చూద్దాం.